Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కోరుట్ల నియోజకవర్గ ఇన్చార్జ్ నర్సింగరావు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం జువ్వాడి నర్సింగరావు మాట్లాడుతూ ఈరోజు 28 మంది సీఎం రిలీఫ్ లబ్ధిదారులకు 10,19,500 రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేయడం జరిగిందని, పేద ప్రజలు ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొంది వారికి కొంతమేర సహాయం చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం సీఎం రిలీఫ్ ఫండ్ నిధుల ద్వారా కొంతమేర సహాయం చేసినట్టు అవుతుందని, ప్రజాపాలన ప్రభుత్వం పేదలకు సంవత్సరంలోనే అత్యధిక అభివృద్ధి చేసిందని, రైతులను రుణమాఫీ నుండి విముక్తి కల్పించిందని అన్నారు.
అన్నింట్లో కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ విజయోత్సవ సభలు మా 1 ఇయర్ అవుతుంది కాబట్టి విజయోత్సవ సభలు కూడా అన్ని గ్రామాల్లో మా కార్యకర్తలందరూ చేస్తున్నట్టు కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇది 9వ తారీఖు వరకు కూడా జరుగుతుంది. విజయోత్సవాలు ఏం చేసినాం అన్నది ప్రజలకు తెలియజేస్తున్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు మర్చిపోయింది, ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఏమేమి అమలు చేసింది అని తెలియజేస్తానికే ఈ విజయోత్సవ కార్యక్రమాలు ఇప్పుడు ఈ వారం 10 రోజుల పాటు జరుగుతూ ఉంది.
కె అంజమ్మ, ఆత్మనగర్, 30,000 రూపాయలు.
ఒకసారి.
బి దీక్షిత, బండలింగం. బి దీక్షిత, 13,500.
ఒకసారి చూడండి అమ్మా.
G Ashok, Bandalingapur. G Thomas, Medipalli village, 20,500. Thomas, 60,000 రూపాయలు. జగదారు వచ్చిరా?
చూడండి.
ఏ రాజేశ్వరి, వెంకట్. జి జ్యోతి, గొర్రెపల్లి, 8,500 రూపాయలు.
రెడ్డన్న మీరు కొంచెం గిట్ల ఉంటే వెనక కనిపిస్తుంది, పట్టణ అధ్యక్షుడు వస్తలేడు.
విజయ విజయ, గొర్రెపల్లి. విజయ ఎవరు? గొర్రెపల్లి.
60,000 రూపాయలు.
ఇటు చూడండి,
ఇటు చూడండి, ఇటు చూడండి. 27,500.
రైట్, అట్లే ఉండే గిట్రా గీ పక్కకి రా.
కోరుట్ల.
Okay okay right. Right
ఇంకా
రైట్ చూడండి అందరూ.